రైల్వే ట్రాక్లు, వంతెనలు వంటి ప్రదేశాల్లో ఇలాంటి స్టంట్లు చేయడం మానుకోండి. ఇటువంటి ప్రమాదకరమైన స్టంట్లు ప్రాణాలను ప్రమాదంలో పడేయడమే కాకుండా ఆ గుండా ప్రయాణించే రైళ్ల భద్రతా షెడ్యూల్ ను కూడా ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తాయి. ఇంటర్నెట్ లో అనేక viral వీడియోల్లో జనం తమ స్వల్ప ప్రజాదరణ కోసం తమ ప్రాణాలనే పణంగా పెడుతూ ఉన్నారు. ఇటీవల వీడియోలో ఇలాంటి దృశ్యం ఒకటి వెలుగులోకి వచ్చింది. ఇందులో ఒక వ్యక్తి రైల్వే బ్రిడ్జ్ పై వేలాడుతూ వివిధ రకాల విన్యాసాలు చేస్తూ కనిపించాడు. సగటు వ్యక్తికి ఇది ఒక స్టంట్లా భావించాడు. వీడియోలోని యువకుడు కొన్నిసార్లు తలక్రిందులుగా, మరికొన్నిసార్లు వంతెన పైన వ్యాయామం చేసే విధానం ఎవరినైనా ఆశ్చర్యపరుస్తుంది. ఈ చర్యలు ప్రమాదకరమైనవి. చిన్న పొరపాటు కూడా ప్రాణాంతకం కావచ్చని స్పష్టంగా తెలుస్తోంది. ఈ వీడియోను పోస్ట్ చేసిన యూజర్ తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో రైల్వే బ్రిడ్జ్ పై చిత్రీకరించిన రెండు వేర్వేరు క్లిప్లను షేర్ చేశాడు. ఒక రీల్లో అతను రైల్వే ట్రాక్ల మధ్య నిలబడి క్లిష్టమైన వ్యాయామాలు చేస్తున్నట్లుగా కనిపించింది. ఈ ప్రదేశం అలాంటి కార్యకలాపాలకు ఏ విధంగానూ సురక్షితం కాదు. రెండవ వీడియోలో అతను వంతెన అంచు నుండి వేలాడుతూ జిమ్ లో పులప్స్ చేస్తున్నట్లుగా అతను తనను తాను పైకి కిందకి వేలాడుతూ కనిపించాడు. అయితే కింద లోతైన లోయ ఉంది. రైలు ఓవర్ హెడ్ గా వెళ్ళగలదు. ఈ రెండిటి మధ్య అలాంటి ఫీట్ చేయడం ఏ వివేకవంతుడికైనా భయంకర విన్యాసమే. రెండు వీడియోల్లో అతని ఆత్మవిశ్వాసం స్పష్టంగా కనిపిస్తున్నప్పటికీ కూడా అది అతనిలో రిస్క్, నిర్లక్ష్యం భావాన్ని అయితే స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. అయినప్పటికీ కూడా అతను వాటిని ఫిట్నెస్ ఛాలెంజ్ లో భాగమైనట్లుగా సవాలుతో కూడిన ఆకర్షణీయమైన శీర్షికలతో ఇన్స్టాగ్రామ్ లో పంచుకున్నాడు. నిజమేంటంటే ఫిట్నెస్, రిస్క్ స్టంట్ల మధ్య చాలా తేడా ఉంది. ఫిట్నెస్ అనేది శరీరాన్ని బలోపేతం చేయడానికి ఉద్దేశించింది. అయితే అలాంటి స్టంట్లు ఏ క్షణంలోనైనా ప్రాణాంతకం కావచ్చు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో viral గా మారింది.